శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. సర్వం శ్రీనివాస హృదయ వృక్షస్థల శ్రీనివాస మహాలక్ష్మీగడాక్షబల సిద్ధ్యర్థం. డిసెంబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయంలో నాలుగవదైనటువంటి కర్కాటక రాశి ఫలితాలు డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం పరిశీలన చేసుకుంటే కనుక, ముందుగా కర్కాటక రాశి వారు పునర్వసు 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాల వారు కూడా కర్కాటక రాశిలో వారు విచ్చేస్తారు. కర్కాటక రాశి వారి యొక్క లక్షణాలు డిసెంబర్లో ఏ విధంగా ఉంటాయి అంటే, ప్రతి విషయానికి కూడా అత్యుత్సాహంగా ఉండడం, ప్రతి విషయాన్ని ప్రారంభంలోనే ముగింపు వరకు ఆలోచించేయడం, గాల్లో మేడలు కట్టేయడం, లేనిపోని హెచ్చులు చెప్పడం అనేటువంటిది డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి జరుగుతుంది. ఇటువంటి వారితో స్నేహం చేయడం వల్ల ఎవరైతే కర్కాటక రాశి వారితో డిసెంబర్లో స్నేహం చేస్తారో వారు ఆనందదాయకంగా ఉండడం, ఇతను చేసేటువంటి వినోదాలకి మనం ఆనందభరితమైనటువంటి వ్యవస్థలోకి రావడం, లైఫ్లో ఎంజాయ్మెంట్ తప్ప కష్టపడకూడదు, ఎంజాయే చెయ్యాలి అనేటువంటి ఒక నిర్ణయానికి రావడం కర్కాటక రాశి వారితో స్నేహం చేయడం వల్ల డిసెంబర్ నెలలో తెలుస్తుంది. ఇక జాతక పర్యంతం విషయానికి వస్తే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి, రాజకీయంలో ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. మీ గౌరవం ఉన్నా సరే కేడర్ మిమ్మల్ని గుర్తించక కొన్ని పరీక్షలు పెట్టేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. ఇతరితర రంగాల్లో మీరు మీ యొక్క ప్రదర్శన అంటే విజ్ఞానానికి సంబంధించి ప్రదర్శన చేయడం, దానివల్ల ఒక స్థాయి నుంచి మరొక స్థాయిలోకి మీరు వెళ్ళడం అనేది జరుగుతుంది. నిరుద్యోగులకు మాత్రం కాస్త ఊరట కలిగేటువంటి విషయమే చెప్పచ్చు. ఏదో ఒక ఉద్యోగం అయితే కనుక మీకు అనుకూల వాతావరణంలో ఏర్పడుతుంది. ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోవద్దు ఉద్యోగస్తులు, మంచి అవకాశం ఇది. ఏదో ఒక ఉద్యోగం వస్తుంది కదా దిగిపోండి. భవిష్యత్తులో ఈ ఉద్యోగాన్ని ఆధారపడి స్థిరమైనటువంటి జీవిత ప్రమాణానికి సంబంధించినటువంటి ఒక మెట్టు వేసుకోవడం జరుగుతుంది ఈ నెలలో నిరుద్యోగుల విషయంలో. ఇక వ్యాపారం చేద్దామని కోరికతో ఉన్నటువంటి వారు మాత్రం ప్రత్యక్షంగా మాత్రం వ్యాపారం చేయండి, పరోక్షాలు అవసరం లేదు. వీరు జ్యూసులు కానీ లేదా పప్పు దినుసులు అమ్మకాలు కానీ, జనరల్ స్టోర్ లాంటివి, లేకపోతే స్టేషనరీ కానీ, ఫ్యాబ్రిక్ వర్క్ కానీ, టైర్లకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏదైతే ఉందో అది కొంచెం తగ్గుతుంది. ఎడమొహం పెడమొహంగానే ఉంటారు తప్ప పెద్ద మనుషుల్లో మీ యొక్క సమస్యకు పరిష్కారం దొరకదు. వెళ్ళినా కూడా అనవసరంలే, ఇక్కడే ఉండి మనం పరిష్కరించుకుందామని చెప్పి ఒక నిర్ణయానికి అయితే వస్తూ ఉంటారు. పైగా కర్కాటక రాశి వారు స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక ఈ నెల రెండవ అంకమైనటువంటి 20వ తారీఖు తర్వాత పెట్టుబడి పెట్టండి. ఒక పావలా అయితే మాత్రం మీరు లాభం చూస్తారు ఖచ్చితంగా. అంతేకాకుండా కర్కాటక రాశి వారు తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది చివరి హీరింగ్కి వచ్చింది అనే మాట వినడం, మా తాత ఆస్తి నేను పొందగలుగుతాను అనే ఒక నమ్మకం ఏర్పడడం అనేది జరుగుతుంది. అనూహ్యంగా ధనం వచ్చేటువంటి అవకాశం ఎక్కువ శాతం కనబడుతుంది. ఆర్థికంగా మీరు డబ్బులు ఏదైతే అప్పు ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ అప్పుని ఖచ్చితంగా 80% తీర్చేస్తారు. మీరు ఎవరినైతే డబ్బు అప్పు అడుగుదాం అనుకుంటున్నారో మీరు అడిగిన దానికంటే అతను దగ్గర దగ్గరగా అంటే 1,00,000 రూపాయలు మీరు అప్పు అడుగుదామని వెళ్తే మీకు 80,000 రూపాయలు అప్పు పుట్టేటువంటి అవకాశం లభిస్తుంది. ఆ అప్పును కూడా తీర్చడానికి మార్గాలు కూడా బాగా లభిస్తున్నాయి. ఎక్కడా కూడా ఆర్థికంగా నలిగిపోయేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో లేదు. ఆర్థికంగా ఇక్కడి నుంచి అక్కడ పెట్టడం, అక్కడి నుంచి ఇక్కడ తేవడం, దాన్ని ఒక సెటిల్మెంట్ చేయడం అనేటువంటిది నిర్ణయించుకుంటూ ఉంటారు. ఇక తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది వస్తుంది అనే నమ్మకంతో కొన్ని అప్పులు చేస్తారు. ఆ అప్పులు కూడా పెద్ద అప్పుగా పరిగణించవలసిన అవసరం లేదు. ఎందుకంటే రానున్న రోజుల్లో మీరు ఖచ్చితంగా మీ యొక్క పూర్వీకుల ఆస్తి తినడం వల్ల వచ్చిన దాన్ని దీనికి తీర్చి ఆనందదాయకంగా ఉంటారు. విందు వినోదాల్లో మీదే ప్రథమైనటువంటి చెయ్యి ఉంటుంది. ప్రతి చోట కూడా ఎక్కడ ఫంక్షన్ జరిగినా పెద్దపీట మీకే వేస్తూ ఉంటారు. ఆడవారి విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి విలువైన వస్తువులను పెట్టి మర్చిపోవడం లేదా మీ వారికి తెలియకుండా వాటిని అమ్మేయడం అనేటువంటి జరుగుతుంది. విలువైన వస్తువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాజకీయాల్లో ఉన్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు క్యాడర్ అనేటువంటి మిమ్మల్ని గుర్తించి మరొక స్థాయికి మిమ్మల్ని తీసుకొస్తున్నారు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఉన్నటువంటి వారికి మాత్రం కాస్త ఊరట కలుగుతుంది. పెద్ద పెద్ద పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాల వల్ల మీరు 10 మంది నాకు తెలుసు, నాకు ఇప్పుడు భగవంతుడు అనుగ్రహం కలిగించాడు, నేనేంటో ప్రూవ్ చేసుకునే అవకాశం నాకు లభించింది అని దృఢ సంకల్పంతో ఉంటారు. కర్కాటక రాశిలో వారు ఆడవారు సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి కొంచెం ఊరట కలుగుతుంది. సంతానం విషయంలో మాత్రం కన్ఫామ్ అయ్యాము, పర్వాలేదు, ఇప్పటికీ నేను గర్భం దాల్చడం జరిగింది అని ఆనందదాయకమైన విషయాన్ని వింటారు. ఇక వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత ఆలోచన యుక్తంలో లేదు. వివాహం కోసం కర్కాటక రాశి వారు ఉత్తర పడమట భాగాల్లో ప్రిఫరెన్స్ ఇవ్వండి, వారు మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానాన్ని కలిగే అధికారం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి కర్కాటక రాశి వారు కొంచెం జాగ్రత్తగా సంతాన విషయంలో ఉండాలి. శిశువు జనించిన తర్వాత తల్లికి అనూహ్యంగా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కర్కాటక రాశిలో వారు వ్యాపారం ప్రత్యక్షంగా చేసుకోండి, అది ఆడవారైనా సరే మగవారైనా సరే కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పచ్చు. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే కర్కాటక రాశి వారికి చెవి నరాలకు సంబంధించి కానీ చిన్న మెదడు కానీ కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. నడిచేటప్పుడు, పరిగెత్తేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వెనుపడేటువంటి అవకాశం అంటే వెనక్కి ఇలా తిరగబడేటువంటి అవకాశం లభిస్తుంది. దీనివల్ల చిన్న మెదడులో కొన్ని ఇబ్బందులు అనేటువంటివి లేదా బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కావున చాలా జాగ్రత్తగా ఈ కర్కాటక రాశి వారు ఉండాలి. అయితే కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క పని కానీ మీరు అనుకున్న పనులు కానీ ఎవరికీ తెలియజేయొద్దు. దీనివల్ల మీరు చెప్పడం వల్ల అయ్యి బాబాయ్ నువ్వు ఇది చేసేస్తే నువ్వు బాగుపడిపోతావని మీకు అంటూ మిమ్మల్ని ఏడ్చేటువంటి వాళ్ళు ఎక్కువ అవుతూ ఉంటారు. కర్కాటక రాశిలో వారికి వినూత్నంగా ఏ విషయాన్నన్నా సరే 10 మందికి చెప్పాలి, చెప్తేనే నా పనులు అవుతాయి అనేటువంటి విధానంతో మీరు ఏ పని చేపట్టినా 10 మందికి చెప్పడం జరుగుతుంది. దీనివల్ల నరఘోష, శత్రువులు అనేటువంటి వాళ్ళు అధికమయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు పాత బంధాలు కానీ అక్రమ సంబంధాలు కానీ ఏవైతే ఉన్నాయో అవేవి బయటికి రావు. ప్రశాంతమైన వాతావరణాన్ని గడుపుతారు. ఎక్కడా కూడా మీకు ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఎక్కడా లేదు. అది అక్రమ సంబంధాలు, పాత బంధాల వల్ల మీకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఇక కర్కాటక రాశిలో వారి మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలంటే ఇప్పటివరకు మనం గోచారరీత్యా తెలియజేసుకున్నాం. వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా మీకు పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. అయితే కొంతమందికి అవి తెలియని వాళ్ళు మీ యొక్క ఫోటోను మాకు పంపించినట్టయితే మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, వివాహం, ఈ ప్రేమ వివాహం అవుతుందా లేదా, అసలు విదేశాలకు వెళ్ళే యోగం నాకు ఉందా లేదా, నేనంటూ స్థిరపడగలుగుతానా లేదా, భవిష్యత్తు నాకు ఎలా ఉండబోతోంది అనేటువంటి ప్రశ్నలకి ఖచ్చితమైనటువంటి సమాధానం చెప్పడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడా ఏ దేవతామూర్తిని ఆరాధించాలి అనగా పరమశివుణ్ణి గంధంతో మీరు అభిషేకం చేయడం, పరమశివుడికి గంధంతో అభిషేకం చేసిన తర్వాత ఆ గంధాన్ని ఇలా అడ్డంగా ధరించడం అనేది చాలా మంచిది. పైగా మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతామూర్తి పార్వతీ పరమేశ్వరుల ప్రతిమకి ఎదురుగా ఆవదంతో ఎర్రటి ఒత్తుతో దీపారాధన చేయండి.
ప్రతి నిత్యము కూడా మృత్యుంజయ మహామంత్రం పఠించడం చాలా మంచిది. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్మృక్షీయమామృతాత్. ఈ మంత్రాన్ని పఠించండి. అద్భుతంగా మీకు కలిసి వచ్చే అవకాశం లభిస్తుంది. ప్రతి నిత్యము కూడా కర్కాటక రాశి వారు చందనాన్ని మాత్రం అడ్డంగా ధరించండి. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది. సర్వం పరమేశ్వరార్పితమస్తు.